నమస్తే, welcome to Prime Health. ఈరోజు అసలు ఎమర్జెన్సీ మెడిసిన్ అంటే ఏంటి, ఎమర్జెన్సీ మెడికల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తారు వివరించడానికి లైవ్లో ఉన్నారు doctor emergency physician doctor Sai Balaji గారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఓకే డాక్టర్ గారు, అసలు ఎమర్జెన్సీ మెడిసిన్ అంటే ఏంటి?
యాక్చువల్గా అత్యవసర సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటికీ సత్వర పరిష్కారం జరిగే ప్లేస్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అండి.
ఓకే.
ఇక్కడ అత్యవసరంగా ఎమర్జెన్సీలో ఇవి ఎలాంటి సమస్యలు మనకైతే ఎమర్జెన్సీ అంటేనే మనకు ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా, ముందస్తుగా మనకు తెలియకుండా జరిగే ఆపన్న పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఎవరికైనా కానీ ఫస్ట్ ఎలాంటి చర్య తీసుకోవాలి, ఒక్కోసారి అది ప్రాణానికి ముప్పు కలిగించేది కావచ్చు, లేకుంటే తీవ్రమైన నొప్పులు కావచ్చు, గాయాలు కావచ్చు. ఇలాంటివన్నీ కూడా ఎమర్జెన్సీ మెడిసిన్లో ఫాస్ట్గా రిలీఫ్ కలిగించడానికి, ప్రాణాపాయ పరిస్థితిని రక్షించడానికి ఈ ప్లేస్లో చికిత్స అందించబడుతుంది. దీన్ని ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లోనే జరుగుతాయి. దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ, ఫర్దర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ త్వరగా త్వరితగతిన మనం నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడే ప్లేస్ ఇది. ఇది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ క్లుప్తంగా చెప్పాలంటే.
ఓకే ఓకే డాక్టర్ గారు, ఒక ఎమర్జెన్సీ ఫిజిషియన్గా మీరు ఎక్కువగా ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ని చూస్తూ ఉంటారు?
చాలా రకాల ఎమర్జెన్సీస్ ఎలా ఉంటాయంటే, సడన్గా శ్వాస అందకపోవడము, ఛాతీ నొప్పి రావడము, లేకుంటే major emergencies like road side ట్రాఫిక్లో జరిగే యాక్సిడెంట్స్ కానివ్వండి, తీవ్రమైన గాయాలు, రక్తస్రావాలు జరగడము, ఇంకా విష పదార్థాలు సేవించడం తెలుసో తెలియకో రెండు రకాలుగా కండిషన్స్లోను, ఇవన్నీ కూడా మోర్ కామన్గా మనము ఇంకా ఫిట్స్ రావడము, ఇలాంటివి ఎక్కువగా చూసే ఎమర్జెన్సీస్ అండి మనం.
ఓకే, ఇప్పుడు ఎక్కువగా ఎమర్జెన్సీలో అంటే మనం హార్ట్ అటాక్ సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాం అనుకుంటా. ఇన్ కేస్ అసలు కార్డియాక్ అరెస్ట్ అంటే ఏంటి, హార్ట్ అటాక్ అంటే ఏంటి, రెండు ఒకటే అంటారా?
అవును. కాదు, కార్డియాక్ అరెస్ట్ వేరు, హార్ట్ అటాక్ వేరు. హార్ట్ అటాక్ కండిషన్లో ఏమవుతుందంటే పేషెంట్ తనకు ఆ particular part of the myocardium ఏదైతే ఉందో, ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ డిప్రైవ్ అంటే తగ్గిపోవడం వల్ల, ఆ ప్లేస్కి రక్తం అందకపోవడం వల్ల, ఆ ప్లేస్కి సరైన మోతాదులో ఆక్సిజన్ అందకపోవడం వల్ల అక్కడ నుంచి చాలా సివియర్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఈ కండిషన్లో పేషెంట్ ఇంకా కాన్షియస్గా ఉండగలుగుతాడు. రక్తంలో ఇలాంటి పెయిన్ ఎందుకు స్టార్ట్ అవుతుందంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్లో క్లాట్ ఫామ్ అవడం వల్ల, మేజర్ బ్లడ్ వెజల్స్లో, హార్ట్కి సంబంధించిన మేజర్ బ్లడ్ వెజల్స్లో క్లాట్ ఫామ్ అవడం వల్ల అరైజ్ అయ్యే పరిస్థితి హార్ట్ అటాక్. ఈ హార్ట్ అటాక్ దశలో పేషెంట్ తనకు తానుగా నొప్పిని ఫీల్ అవ్వడము, విపరీతమైన చెమటలు రావడము, సిమ్టమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో తను చెప్పగలుగుతాడు.
ఇదే కార్డియాక్ అరెస్ట్ కండిషన్లో ఇది electrical disturbance of the heart అనమాట. సడన్గా హార్ట్ పని చేయడం ఆగిపోతుంది. ఒక్కసారిగా హార్ట్ పనితీరు ఆగిపోవడం వల్ల శరీర భాగాలకు, ఇంపార్టెంట్ అవయవాలకు లైక్ బ్రెయిన్ అసలు ఆక్సిజనే అందకపోవడము, రక్త ప్రసరణ జరగకపోవడము, ఒక్కసారిగా స్టాప్ అయిపోవడం వల్ల జరిగే పరిస్థితి. ఇందులో పేషెంట్కి ఈవెన్ తనకు ఏమవుతుందో కూడా చెప్పగలిగే పరిస్థితి ఉండదు. పక్కనున్న వాళ్ళు అర్థం చేసుకోరు, ఎందుకంటే ఇమ్మీడియట్గా కొలాప్స్ అయిపోవడము, స్పృహ తప్పిపోవడము, అవసాన పరిస్థితులకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ కండిషన్లో పక్కనున్న వాళ్ళు వెంటనే రెడీ అవ్వాలి, వాళ్ళు కూడా తెలిసి ఉండాలి, అరే ఇది హార్ట్ అరెస్ట్, హార్ట్ అటాక్ కాదు, అరెస్ట్ అయిన కండిషన్ అని. సో ఇది చాలా మేజర్ లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ అండి. రెండు లైఫ్ థ్రెటనింగే. ఒక దాంట్లో తను చెప్పగలుగుతాడు, ఇంకొకటి ఆ ప్రమాద స్థాయి ముంచుకొచ్చినప్పుడు ఆ కార్డియాక్ అరెస్ట్ పరిస్థితుల్లో అతను స్పృహ తప్పి నేల కొరగడం లాంటిది జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు అన్ని ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్లో అంటే యాక్సిడెంట్ అయినా కావచ్చు, లేదు హార్ట్ అటాక్ అయినా కావచ్చు, ఇలాంటి అన్ని పరిస్థితుల్లో కూడా ఫస్ట్ అవర్ ఇంపార్టెన్స్ ఎంతవరకు ఉంటుంది?
ఫస్ట్ అవర్ ఇంపార్టెన్స్ ఒక్కొక్క కండిషన్కి ఒక్కోలాగా ఇచ్చారు నేషనల్ గైడ్ లైన్స్ ప్రకారంగా, ఇంటర్నేషనల్ గైడ్ లైన్స్ ప్రకారంగా. ఫస్ట్ అవర్లో మనము ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవడం వల్ల ఆ డ్యామేజ్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఎక్స్టెన్సివ్లీ డ్యామేజ్ అవ్వకుండా ఆ పార్ట్ కానీ, సపోజ్ బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూ ఉందనుకోండి, స్ట్రోక్ ఉందనుకోండి, బ్రెయిన్ స్ట్రోక్ అంటే బ్రెయిన్కి సంబంధించి రక్త ప్రసరణ ఆగిపోయింది అనుకోండి క్లాట్ వల్ల, అక్కడ మనకు ఫస్ట్ 3.5 అవర్స్ని చాలా ఇంపార్టెంట్ టైం అని చెప్పి చెప్తారు. ఈ అవర్స్లో మనము ఈ ఇష్యూని ఐడెంటిఫై చేసి రెక్టిఫై చేయగలిగితే ఆ రక్త ప్రసరణ మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేసేలాంటి మందులు కానీ సర్జికల్ ప్రాసెస్ కానీ ఉంటాయి. ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఫర్దర్ డ్యామేజ్ అంతా కూడా మనం నివారించవచ్చు. అలాగే హార్ట్కి సంబంధించి కూడా కార్డియాక్ హార్ట్ అటాక్ అనుకోండి, హార్ట్ అటాక్ అయిన వెంటనే ఛాతీ నొప్పితో వచ్చిన పేషెంట్కి వెంటనే ఎవాల్యుయేషన్ చేయాలి. ఈ ఫస్ట్ అవర్లోనే, ఆ గోల్డెన్ అవర్లోనే మనం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనము దాన్ని రెక్టిఫై చేయగలిగేలాంటి చర్యలు కానీ ఆ స్టెప్స్ కానీ తీసుకోవడం వల్ల ఒకటి ప్రాణహాని తగ్గించవచ్చు. సెకండ్ ఏమంటే ఆ డ్యామేజ్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా వెంటనే మనం రీఎస్టాబ్లిష్ చేయగలగవచ్చు.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు విశాఖపట్నం నుంచి నాయుడు గారు. నాయుడు గారు మాట్లాడండి.
నమస్తే డాక్టర్ గారు,
నమస్తే అండి.
నా పేరు నాయుడు అండి, 72 ఇయర్స్ అండి.
సార్ చెప్పండి.
ఇక్కడ యాక్చువల్గా నాకు 15 ఇయర్స్ బ్యాక్ స్టెంట్స్ ఒక 2 వేశారు. తర్వాత నెక్స్ట్ 3 వేశారు. ఇప్పుడు టోటల్గా 7 స్టెంట్స్ నా హార్ట్లో ఉంది. ఇది ఫ్రీక్వెంట్గా మళ్ళీ మళ్ళీ వస్తుందండి, లేకపోతే ఇప్పుడు జాగ్రత్త పడితే సరిపోతుందా?
సార్, ఇది స్టెంట్ వేశారంటే మీకు ఆల్రెడీ మీ రక్త ప్రసరణ జరిగే ప్లేస్లో క్లాట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఆ క్లాట్స్ ఫామ్ అవడానికి most of the common culprit ఏమంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ ఏమంటే అది కంట్రోల్లో ఉండడం అవసరం, దానికి తగ్గట్టుగా మందులు ఇవ్వడం జరుగుతుంది. At the same time sugar ఇలాంటివి కూడా ఉంటే కనుక ఆ రక్త ప్రసరణ సాఫీగా జరగడానికి, రక్తం కాస్త పచ్చబడడానికి తగ్గట్టుగా మందులు రాసేస్తారు. అవి కూడా వాడకం కంటిన్యూస్గా అవసరం. దీంతోపాటు మీరు రెగ్యులర్ చెకప్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వీటిలో ఎలాంటి తేడాలు వచ్చినా వెంటనే మనం ఆ డోసేస్ని కానీ మెడిసిన్స్ని కానీ ఆప్టిమైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలా జరిగితే కనుక మనకు ఫర్దర్గా వచ్చే క్లాట్స్ని కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ని కానీ మనం కొద్ది వరకు ప్రివెంట్ చేయొచ్చు. చాలా వరకు దాన్ని మనము రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే, అలాగే ఇప్పుడు హార్ట్ అటాక్ సంబంధించి సిపిఆర్ గురించి ఎక్కువగా వింటున్నాం. సో ఇన్ కేస్ ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో 108 వచ్చేలోపు లేదా హాస్పిటల్కి రీచ్ అయ్యేలోపు సిపిఆర్ అసలు ఎలాంటి సందర్భాల్లో చేయాల్సి ఉంటుంది?
ఈ సిపిఆర్ అనేది యాక్చువల్గా అమెరికన్ గైడ్లైన్స్ ప్రకారంగా తయారు చేయడం జరిగింది. సో అమెరికన్ గైడ్లైన్స్ ప్రకారంగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళ వాళ్ళు తయారు చేస్తున్నారు. మెయిన్గా మనం ఫాలో అయ్యేదంటే AHA guidelines, American Heart Association వాళ్ళు ఈ సిపిఆర్ అనేది ఎప్పుడు చేయాలి, ఎలాంటి ఎమర్జెన్సీ కండిషన్లో చేయాలి అనేది క్లియర్ కట్ గైడ్లైన్స్ ఇచ్చారు. మనము యాజ్ ఎ మెడికల్ ప్రొఫెషనల్గా అడ్వాన్స్గా అన్నీ నేర్చుకుని ఉంటాం, కానీ బేసిక్గా ప్రతి ఒక్క పౌరుడికి తెలియాల్సిన విషయం ఇది. బిఎల్ఎస్ అని బేసిక్ లైఫ్ సపోర్ట్ సంబంధించి ఈ జ్ఞానం అందరికీ అవసరం అండి కంపల్సరీగా. ఎందుకు అంటే మీరు చెప్పినట్టుగా ఈ అంబులెన్స్ సర్వీసెస్ వచ్చే వరకు ఈ ప్రాణాపాయం అనేది చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది. సో ఈ టైంలో ఈ అవర్ని మనం కనుక మనము ఆ ట్రీట్మెంట్ కానీ ఆ రిససిటేషన్ ప్రాసెస్ కానీ చర్యలు కానీ మనం తీసుకోగలిగితే మనం అతను ప్రాణాపాయం నుంచి కాపాడగలగడము, సేవ్ చేయడం జరుగుతుంది. సో ఏం చేయాలి ఈ టైంలో అంటే ఫస్ట్గా మనం ఐడెంటిఫై చేయగలగాలి. ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది ఓ బేసిక్ జ్ఞానం. అరే ఈ హార్ట్ అటాక్ ఇది ఈ పరిస్థితిలో ఇతను ఎందుకు స్పృహ కోల్పోయాడు, ఇది హార్ట్ అటాక్ వలన, అదే హార్ట్ అరెస్ట్ అవ్వడం వల్ల జరిగిందా, వేరే అదర్ రీజన్స్ వలన, మనం బై మీన్స్ ఆఫ్ 3 థింగ్స్తో మనం ఇమీడియట్గా పసిగట్టగలం. లైక్ అతను స్పృహ ఎలా ఉంది, స్పృహ లేదు, రెస్పాన్స్ ఎలా ఉంది, రెస్పాన్స్ అంటే మనం తట్టి లేపగలిగితే లేస్తున్నాడా, కదులుతున్నాడా, లేదు. ఒకవేళ పల్స్ చూస్తారు, పల్స్ చూసిన తర్వాత సెంట్రల్ పల్స్ హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే ఇమ్మీడియట్ మార్గం ఏదైతే ఉందో ఈ పల్సెస్ని కెరోటిడ్ పల్సేషన్స్ అంటారు. నెక్లో ఉంటుంది. ఈజీగా మనం ఈ విండ్ పైప్కి పక్కన మనం చేయి పెట్టుకొని చూస్తే మనందరికీ కూడా ఇక్కడ పల్సేషన్ తెలుస్తూ ఉంటుంది. ఈ పల్సేషన్ ఉందంటే హార్ట్ ఫంక్షనింగ్ ఉందని, పల్సేషన్ లేదంటే హార్ట్ స్టాప్ అయిపోయినట్టుగా నిర్ధారించుకొని వెంటనే మనము బెడ్ సైడ్లోనే ఆయనకి ఆ పర్సన్కి మనం సిపిఆర్ అంటే సి అంటే కార్డియాక్, పి అంటే పల్మనరీ, are అంటే రిససిటేషన్, అంటే హార్ట్కి మళ్ళీ రెస్పిరేటరీ సిస్టమ్కి తగినంత సపోర్ట్ ఈ చర్యల ద్వారా ఇవ్వగలిగితే, సిపిఆర్ చేయడం ద్వారా ఇవ్వగలిగితే అతనికి ఆ మేజర్ సపోర్ట్ వచ్చే వరకు కూడా ఈ హార్ట్ మీరు ఎక్స్టర్నల్ ఇచ్చే పంపింగ్తో బ్లడ్ సర్క్యులేషన్ ఇంపార్టెంట్ ఆర్గాన్స్కి లైక్ బ్రెయిన్ వాటికి జరుగుతూ ఉంటుంది. సో అతను ఆ ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడతాడు. ఇప్పుడు ప్రాణం పోకుండా మనం కాపాడగలిగిన వారం అవుతాం. ఇది బేసిక్ లైఫ్ సపోర్ట్. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరుడు, మెడికల్ బ్యాక్గ్రౌండ్ అని కాదు, any non medical background, every civilized person ఇది నేర్చుకోవాలి, కంపల్సరీగా నేర్చుకోవాల్సిన విషయం అండి.
ఎస్, ఖచ్చితంగా. అలాగే హార్ట్ అటాక్ వచ్చే ముందు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి? ఇన్ కేస్ ఒక్కరే ఉన్నారు, సో సెల్ఫ్గా ఏమన్నా జాగ్రత్తలు తీసుకునే ఛాన్స్ ఉంటుందా?
ఉంటుందండి. ఎందుకంటే హార్ట్ అటాక్ వచ్చిన పర్సన్ ఇంకా తనకు తాను కాన్షియస్గా ఉంటాడు. మోస్ట్లీ తనకి ఆ వార్నింగ్ సైన్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. ఆల్వేస్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే ఈ వార్నింగ్ సైన్స్ని ఇగ్నోర్ చేయకూడదు. ఎలా ఉంటాయంటే ఈ వార్నింగ్ సైన్స్ గ్యాస్ ప్రాబ్లం లాగా ఉంటుంది. ఎపిగ్యాస్ట్రిక్ రీజన్లో బర్నింగ్ సెన్సేషన్ అంటే గుండెలో దడగా ఉంటుంది, లేకుంటే మంటగా ఉంటుంది, గొంతులో అంతా లాగినట్టుగా ఉంటుంది, మెడ వైపు అంతా విస్తరిస్తూ ఉంటుంది, ఎడమ చేతులు కానీ కుడి చేయి కానీ వెనక వైపు స్కాపులర్ రీజన్లో, బ్యాక్ రీజన్లో కూడా ఇవంతా రేడియేటింగ్ టైప్ ఆఫ్ పెయిన్స్ కూడా ఉంటాయి. వీటితో పాటుగా కొన్నిసార్లు తీవ్రంగా మనకి స్వెట్టింగ్ జరుగుతుంది ఆ పర్సన్కి, ఆ గుండె నొప్పి ఉన్న వాళ్ళకి తీవ్రమైన స్వెట్టింగ్ జరుగుతుంది. ఇలా ఇంకా గిడ్డినెస్ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇలాంటి లక్షణాల్లో ఏమున్నా కానీ, కొన్నిసార్లు ఇలాంటివి లేకుండా ఓన్లీ హికప్స్ మాత్రమే ఉన్నా కానీ అతనికి కార్డియాక్ ఎవాల్యుయేషన్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా వార్నింగ్ సైన్స్ అండి. ఈ వార్నింగ్ సైన్స్లో చాలా వరకు ఏం చేస్తారంటే వీటిని ఇది గ్యాస్ ప్రాబ్లంలే, నిన్న నైట్ సరిగా తినలేదేమో, లేకుంటే హెవీ ఆయిల్ ఫుడ్ తిన్నాను, లేకుంటే నేను వేరే అదర్ రీజన్ వల్ల నాకు ఏదో గ్యాస్ ప్రాబ్లం లాగా ఉందిలే, కొద్దిగా నిమ్మకాయ నీళ్ళు కానీ అవి కానీ ఇవి కానీ తీసుకుంటే హోమ్ రెమెడీస్ తీసుకొని సర్ది పెట్టొచ్చులే అనే ఆలోచనతో ఉంటారు. అది ముదిరేంత వరకు వాటిని ఇగ్నోర్ చేయడం వల్ల సడన్గా they will land up into cardiac arrest. So ఆ అరెస్ట్ ఎందుకంటే ఆల్రెడీ అతనికి హార్ట్ అటాక్ డెవలప్ అవుతుంటుంది, వార్నింగ్ సైన్స్ని ఇగ్నోర్ చేయడం జరుగుతుంటుంది. ఈ టైంలో మనము ఐడెంటిఫై చేయకుండా ఇగ్నోర్ చేయడం జరిగితే మాత్రం అతని పరిస్థితి విషమించి కార్డియాక్ అరెస్ట్ వరకు కూడా దారితీస్తుందండి. సో ఇమ్మీడియట్గా ఇలాంటి వార్నింగ్ సైన్స్ని ఎప్పుడు అశ్రద్ధ చేయకూడదు. పెద్దవాళ్ళలో చాలా వరకు ఇదే జరుగుతుంది అనమాట. ఈ వార్నింగ్ సైన్స్ని మనం తేలిగ్గా తీసుకోవడం వల్ల మేజర్ హార్ట్ అటాక్స్ కూడా కార్డియాక్ అరెస్ట్లు కూడా వరకు వెళ్ళి ప్రాణాలు పోవడం జరగడం చూస్తున్నామండి. రోజు లాస్ట్ అవర్లో వస్తారు కార్డియాక్ అరెస్ట్లో, ఆల్మోస్ట్ ప్రాణం పోతూ ఉంటుంది. ఆ టైంలో సిపిఆర్ చేస్తూ ఉంటారు, డ్యామేజ్ కంట్రోల్ కూడా చేయడం కష్టం అవుతుంది. సో ఈ వార్నింగ్ సైన్స్ ఉన్నప్పుడే తేలిగ్గా తీసుకోకుండా వెంటనే రెస్పాండ్ చేసి హాస్పిటల్కి రావడము, ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకోవడం, నిర్ధారణ చేసుకోవడం అవసరం అండి.
ఓకే. ఇంతకుముందు మీరు చెప్పారు, మీరు చూసిన కేసెస్లో సూసైడ్ అటెంప్ట్స్ చూసాము అని చెప్పేసి చెప్తూ ఉంటారు, చెప్పారు. సో ఇలా విషం ఏదన్నా తీసుకున్నప్పుడు సో వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేయాలి ఇన్ కేస్ ఎమర్జెన్సీకి రీచ్ అయ్యేలోపు హాస్పిటల్కి అంటే ఏం చేయాలంటారు?
విష పదార్థాల్లో చాలా రకాలుగా ఉంటాయి. కొన్ని టాబ్లెట్స్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ మనకు జీర్ణక్రియలో విలీనమయ్యి రక్త సరఫరాలోనికి వెళ్ళడానికి, రక్తంలోకి చేరుకోవడానికి 1 అవర్లో ఇవన్నీ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఒకవేళ టాబ్లెట్ ఫామ్లో ఉంటే కనుక. ఇంకో ఇది ఈ ఫస్ట్ 1 అవర్లో కనుక వాళ్ళు వామిటింగ్స్ ముందు టైంలో వామిటింగ్స్ ఇండ్యూస్ చేసి చేసేవారు. ఇది బెస్ట్ టైం అంటే ఫస్ట్ 3 అవర్స్ అని చెప్పేవాళ్ళు, ఫస్ట్ 3 అవర్స్లోని. అలా కాదు, ఇప్పుడు లేటెస్ట్ గైడ్లైన్స్ అని కూడా ఈ ఫస్ట్ 1 అవర్లోనే వామిటింగ్స్ చేయించగలిగితే, లేకుంటే ఇమీడియట్గా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు మనం సెలైన్స్ పెట్టి ముక్కు ద్వారా పైప్ పెట్టి ఆ విష పదార్థాలన్నీ తొందరగా మనము ఆస్పిరేట్ చేయించడం జరుగుతుంది, సక్షన్ చేయించేసి. సో అది బయటికి తీయగలగాలి. రెండో రకమైన విష పదార్థాలు అంటే కొరోజివ్స్ అంటారు. కొరోజివ్ పాయిజన్స్ అంటే ఇప్పుడు చాలా వరకు నేను చూసిన వాటిలో హార్పిక్స్ అని, యాసిడ్స్ అని, బాత్రూమ్ లిక్విడ్స్ అని, నెయిల్ పాలిష్లు అని, ఇలాంటివి దొరికినవన్నీ కూడా వేసుకుంటారు అనమాట. ఫినోలిక్ కాంపౌండ్స్ కూడా ఈ చాలా వరకు వీటిలో అంటే కొరోజివ్ పాయిజన్స్ అంటారు. అంటే ఈ ఆహార నాళం నుంచి కడుపులో ఉన్నటువంటి ఆ లేయర్స్ అనేవి బర్న్ చేస్తుంది. సో ఇలాంటి వాటిలో వామిటింగ్స్ చేయించకూడదు, వెంటనే హాస్పిటలైజ్ చేయించాలి. ఆ గ్యాస్ట్రిక్ ప్రొటెక్షన్ కోసము ఇంజెక్షన్స్ ఏవైతే ఉంటాయో 24 అవర్స్ రన్ చేయించాల్సి ఉంటుంది. అది ఆ విష పదార్థాల తీవ్రతను బట్టి వాటి ఎఫెక్ట్ని మనము అంచనా వేయొచ్చు యాక్చువల్గా. కానీ ఫస్ట్ 1 అవర్లో వితౌట్ నెగ్లిజెన్సీ వాళ్ళు తీసుకున్న వెంటనే రాగలిగితే చాలా వరకు ఇలాంటి విష పదార్థాలను తొలగించడానికి మనము చేయొచ్చు అనమాట. డీటాక్సిఫై చేయడానికి కూడా మెడికేషన్స్ ఉంటాయి. ఈ ఫస్ట్ 1 అవర్లో బెనిఫిట్ ఎక్కువగా ఉంటుందండి.
ఓకే, అలాగే కొన్ని సిచ్యువేషన్స్లో తలకి ఎక్కువగా గాయాలు అవుతూ ఉంటాయి. సో చాలామంది అంటారు ఇన్ కేస్ ఆ టైంలో వామిటింగ్స్ అయితే చాలా డేంజర్ సిగ్నల్గా చూడాలి అని చెప్పి. అసలు తలకి గాయమైనప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ని డేంజర్గా చూడాలి?
కరెక్ట్ అండి. తలకు గాయమైన ప్రతిసారి అందరికీ అన్ని రకాల విషమ పరిస్థితుల్లో దారి తీయచ్చు అనేది లేదు. కానీ ఆ ఇంటెన్సిటీ, సపోజ్ వెహికల్ నుంచి పడ్డాడు, లేకుంటే పెద్దవాళ్ళ ఇంట్లో నుంచి మెట్ల మీద పడ్డారు, చిన్నపిల్లలు కూడా ఎత్తు నుంచి పడ్డారు, ఇలాంటప్పుడు తలకు అయ్యే చిన్న చిన్న గాయాలు వీటికి సంబంధించిన ప్రమాద సంకేతాలు ఏమంటే వామిటింగ్ సెన్సేషన్, విజువల్ డిస్టర్బెన్సెస్, తర్వాత వామిటింగ్స్ అవ్వడం, ప్రొజెక్టైల్ వామిటింగ్స్ అంటే గట్టిగా వామిటింగ్స్ అవ్వడం, తర్వాత సివియర్ హెడేక్ ఉండడం, విజువల్ డిస్టర్బెన్సెస్లో డబుల్ విజన్ డిప్లోపియా లాగా కనబడము, బ్లరీనెస్ రావడము, సరిగా మస మసగా అసలు కనిపించకపోవడం, ఇలాంటివి. ఇంకా ఫిట్స్ రావడం, చాలా వరకు తీవ్రంగా ఉన్నప్పుడు, బ్లీడింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా పర్సన్కి ఫిట్స్ కూడా వస్తాయి. చాలా వరకు మగతగా ఉంటారు కొన్నిసార్లు. ఆల్టర్డ్ సెన్సోరియం అంటే స్పృహ తేడాగా ఉండడం, సరిగా అర్థం చేసుకోలేకపోవడం, పరిస్థితులు ఏంటి తన సరౌండింగ్స్ని తను అంచనా వేయలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ప్రమాద సంకేతాలు అండి. వెంటనే తీసుకురావాల్సి ఉంటుంది. స్కాన్స్ చేసి ఆ బ్లడ్ బ్లీడింగ్ ఎంత మోతాదులో జరిగింది అంటే ఇమీడియట్గా ప్రెషర్ బ్రెయిన్ మీద, ఎందుకంటే బ్రెయిన్ క్లోజ్ కంటైనర్లో ఉంటుంది స్కల్లో, సో దానికి స్పేస్ ఉండదు బ్రెయిన్కి ఎక్స్పాండ్ అవ్వడానికి, స్కిన్ లాగా సాగే గుణం ఉండదు కదా బ్రెయిన్కి, స్కల్కి. సో బ్రెయిన్ లోపల వైపు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది వీటి వల్ల. సో ఆ ఒత్తిడిని తగ్గించడానికి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనం స్కాన్స్ చేసుకొని ఆ బ్లీడింగ్గా ఎంత డ్యామేజ్ ఉంది అంతే తొందరగా తెలుసుకోవడం అవసరము. అదే స్థాయిలో మనకు వెంటనే అది తెలుసుకుని వెంటనే మెడిసిన్స్ కూడా ఇవ్వడం, ఏమంటారు అలాంటి ఒత్తిడిని తగ్గించే మెడిసిన్స్ ఇవ్వడం చాలా వరకు ఇంపార్టెంట్ అండి. చాలా వరకు గుణం కనిపిస్తుంది దానివల్ల. దీని తర్వాత డ్యామేజ్ కంట్రోల్ తర్వాత మెయిన్గా బ్రెయిన్ కూడా బర్హోల్ లాంటి సర్జరీస్ ఎమర్జెన్సీగా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎలాంటి బ్లీడింగ్ సిగ్నిఫికెంట్గా ఉండి బ్రెయిన్ మీద మేజర్ ఇంపాక్ట్ జరిగి బ్రెయిన్లో హెర్నియేషన్ అంటారు అనమాట, కోనింగ్ అని, ఇలాంటి ప్రమాదకరమైన స్థాయిలకు వెళ్ళే ఇలాంటి కండిషన్స్ మనం as soon as possible evaluate చేయాల్సి ఉంటుంది. కొన్ని కండిషన్స్లో మేడం, ఇప్పుడు పేషెంట్కి దెబ్బ తగిలింది, వచ్చినప్పుడు నార్మల్గా ఉంటారు, వామిటింగ్స్ లేవు, గిడ్డినెస్ లేదు, మనం అనుకున్న హెడేక్ లాంటిది ఏం లేదు, ఓన్లీ ఎక్స్టర్నల్గా దెబ్బ తగిలింది, సూచర్ చేసి పంపించమంటారు. ఇలాంటి వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఫస్ట్ 24 అవర్స్ ప్రాపర్గా అబ్జర్వేషన్లో ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళలో స్మాల్ బ్లీడర్స్ ఉంటాయి. చిన్న దెబ్బ వల్ల చిన్న చిన్న బ్లీడ్ అయ్యే ఆర్టరీస్ ఇమ్మీడియట్గా మనం తీసుకునే సిటీ స్కాన్ ఫిల్మ్స్ తెలియదు. It just like photo, అప్పుడు పరిస్థితి ఎంతో అది ఇవ్వగలుగుతుంది, అంచనా ఇవ్వగలుగుతుంది. సో తర్వాత 2-3 డేస్ తర్వాత కానీ దెబ్బ తగిలినప్పుడే కాకుండా ఒకవేళ ఇంటికి వెళ్ళారనుకోండి, చిన్న దెబ్బలే అనుకోని 2-3 డేస్లో కానీ ఇలాంటి లక్షణాలు కూడా కనబడితే వెంటనే ఈఆర్కి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ లోపల బ్లీడ్, చిన్నగా మొదలైన బ్లీడు మీకు వామిటింగ్స్, హెడేక్, డిప్లోపియా ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కనబరిచే స్థాయిలోకి పెరగడం వల్ల ఆ బ్రెయిన్ ఇంపాక్ట్ మనకు తెలుస్తుంది వెంటనేగా. సో కాబట్టి అప్పుడు అయినా కానీ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే వచ్చి ఈఆర్లో కానీ సిస్టంలోకి రావడం, అంటే మెడికల్ సిస్టంలో ఎవాల్యుయేట్ చేయడం అత్యవసరం అది.
ఓకే, అలాగే మనకి ఇప్పుడు అర్బన్ ఏరియాస్తో పోలిస్తే రూరల్ ఏరియాస్లో కొంచెం ఇంత మెడికల్ ఫెసిలిటీస్ వాళ్ళకు ఉండవు, హాస్పిటల్స్ అందుబాటులో ఉండవు. సో అక్కడ ఎక్కువగా ఇంకా గిరిజన గ్రామాలు చూసుకుంటే పాము కాటుకు కానీ లేదా ఏదైనా విష కీటకాలకి ఎక్కువగా గురవుతూ ఉంటారు. సో వాళ్ళు ఇమీడియట్గా చేయాల్సింది చేయకూడనిది ఏంటి?
జనరల్గా మన చాలా వరకు మూవీస్లో చూసినట్టుగా పాము కాటు వేయంగానే నోటితో సక్షన్ దాన్ని తీసి ఉమ్మి అట్లా చేస్తున్నారు కదా, ఆ పద్ధతి అస్సలు చేయకూడదండి. అది ఆ విషపూరితమైన కాటు దగ్గర ఉండే విషం మీ నోట్లో కూడా వెళ్తుంది, అది వాటి ప్రభావాలు కూడా ఉంటాయి. సో ఫస్ట్ థింగ్ అలా చేయకూడదు. సో ఇంకొకటి, కాల్ని బాడీ హార్ట్ లెవెల్ కంటే కొద్దిగా లోవర్ సైడ్లో పెట్టాలి. ఇంకొకటి, దానికి కొద్దిగా గాయానికి పై వైపున థ్రెడ్ కట్టాలన్నమాట. దాన్ని గట్టిగా ఒక తాడుతో బిగించి కడతారు, సర్క్యులేషన్ కొద్దిగా కూడా తగ్గించడానికి. కానీ ఇది కూడా కంప్లీట్గా సరైన పద్ధతి కాదు, నెక్రోసిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి 15 మినిట్స్కి అట్లా లూజ్ చేసి మళ్ళీ టైట్ చేయడం ఇలాంటివి చేయాలి. సో నెక్స్ట్ అక్కడ పాము కాటు ఎలాంటిది ఉందో ఫ్యాంగ్ మార్క్స్ చూసుకోవాలన్నమాట. వెంటనే ఆ ఫ్యాంగ్ మార్క్స్ కుదిరితే ఆ స్నేక్ కొట్టి పడేస్తే ఒకవేళ ఆ స్నేక్ కూడా తీసుకురావడం మనకు ఇమ్మీడియట్గా తెలుస్తుంది. సో పేషెంట్ హాస్పిటల్కి వెంటనే తీసుకురావాల్సి ఉంటుంది. చాలా వరకు విషరహిత సర్పాల కాట్లు జరుగుతాయంటారు, విషపూరిత సర్పాల కాట్లు కూడా ఉంటాయి. వీటికి సంబంధించి రెండు రకాల పాయిజనింగ్స్ ఉంటాయన్నమాట. రెండు రకాల సిస్టమ్స్ మీద ఇన్వాల్వ్ అవుతాయి. ఒకటి న్యూరోటాక్సిక్, నరాలని ఈ నరాలు మెయిన్గా పక్షవాతానికి గురవ్వడం లాంటివి జరుగుతుంది. ఇంకొకటి హీమోటాక్సిక్. హీమోటాక్సిక్ బ్లడ్ వెంటనే గడ్డలు కట్టిపోతుంది. ఈ రెండు కూడా ఫస్ట్ బ్లడ్ తీసుకున్న తర్వాత శాంపుల్ కలెక్ట్ చేస్తారు, 20 minutes blood clot ఉందా లేదా అని. ప్యారలల్లీ యాంటీవీనమ్ ఇంజెక్షన్ ఒకటి ఇస్తారండి, అది కంపల్సరీగా రిసీవ్ చేసుకోవాలి. ఆ 10 వైల్స్ వరకు ఇస్తారు ఫస్ట్ షాట్లో, ఫస్ట్ ఎమర్జెన్సీలో రాగానే. అది పాము విషం అనేది నిర్ధారించుకున్న వెంటనే ఇమ్మీడియట్గా దానికి యాంటీడోట్ లాగా ఆ విషానికి విరుగుడుగా ఆ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ టీటీ ఇంజెక్షన్ ఇలాంటివి ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. ఒకవేళ న్యూరోటాక్సిక్ ఉందనుకోండి, మెల్లగా శ్వాసకోశ సమస్యలు మొదలవుతాయి, అంటే శ్వాస తీసుకోలేడు, ఎందుకంటే ఆ బలం తగ్గిపోతుంది శ్వాస తీసుకోవడానికి. సో అలాంటి కండిషన్లో వెంటిలేటర్ కూడా పెట్టుకోవాల్సి, వెంటిలేటర్ మీద కూడా ఆయన్ని తీసుకొని ఆ పద్ధతి ట్రీట్మెంట్ అంతా కొనసాగించాల్సి వస్తుంది. So some emergencies will be there, definitely they have to go to emergency. ఆ మెడికేషన్స్, ఈ ఫస్ట్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల ప్రాణహాని తగ్గించవచ్చు మనం, ఫర్దర్ డ్యామేజ్ కూడా మనం తగ్గించవచ్చు దీనివల్ల.
ఓకే. అలాగే యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎక్కువగా రక్తస్రావం అవుతూ ఉంటుంది. సో ఆ బ్లడ్ కంట్రోల్కి ప్రాథమికంగా ఫస్ట్ ఎయిడ్ లాంటిది ఏం చేయాలంటారు?
ఫస్ట్ దెబ్బ తగిలిన వెంటనే మనకు సపోజ్ ఒక ఎగ్జాంపుల్తో చెప్పాలంటే కాలికి దెబ్బ తగిలింది, కాలు ఆల్మోస్ట్ యాంపుటేషన్ కండిషన్లో ఉందనుకోండి, తీవ్రంగా బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ వెళ్తుంది కంటిన్యూస్గా అంటే ఫస్ట్ ఆ లింబ్ని ఎలివేట్ చేయాలి, కాలు గుండె లెవెల్ కంటే కాస్త పైన ఉంచాలి, పైగా గట్టిగా ఒక నాట్ వేయాలన్నమాట. దానికి ఫర్దర్ బ్లీడింగ్ కాకుండా ఉండడానికి అదిమి పెట్టాలి. ఒకటి చాలా బ్లడ్ క్లాట్ అయ్యేంతకు కొద్దిగా 5 minutes అన్న టైం పడుతుంది కదా, ఆ టైం వరకు కంటిన్యూస్గా గట్టిగా అదిమి పెట్టాలి. ఒకవేళ మేజర్ బ్లడ్ వెజల్ కనుక కట్ తెగింటే కనుక మాత్రం దాన్ని మనం కుదిరితే దాన్ని పట్టుకొని గట్టిగా సీజ్ చేయడం ప్రయత్నం చేయాలి. అది రెండు దొరకట్లేదంటే మినిమం కొద్దిగా పై వైపున లైగేట్ చేసి గట్టిగా టైట్ చేసి పెట్టాలి. ప్లస్ అటువైపు చిన్న చిన్న ఇంజురీస్ ఉన్నాయి, బ్లీడింగ్ ఎక్కువ ఉన్నట్టే దానికి గట్టిగా ప్రెస్ చేసి పెట్టాలి. దీన్ని హిమోస్టాసిస్ అంటారు, ఈ ఫర్దర్ బ్లడ్ లాస్ లేకుండా చేయడానికి. నెక్స్ట్ ఎమర్జెన్సీలో తీసుకొచ్చేటప్పుడు ఈ అలైన్మెంట్ ఒకటి కుదిరితే చేసుకొని పెట్టుకోవాలి. ఫర్దర్ బోన్ డ్యామేజ్ ఏదైతే ఫ్రిక్షన్ క్రియేట్ చేస్తుందో ఆ కాలుని కదపకుండా లోపల వైపు ఉన్న ఎముక, ఆ ఎముకకు దగ్గరలో పెద్ద బ్లడ్ వెజల్స్ ఉంటాయి, హార్ట్కి బ్లడ్ వెజల్స్ అన్నిటికీ సప్లై చేసే బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఈ సర్క్యులేషన్ చేసే వెజల్స్ సివియర్ అంటే తెగిపోకుండా ఉండేలాగా దాన్ని కాలిని ఒక ఏమంటారు స్టేబుల్గా ఉండేలాగా, కుదిరితే మన దగ్గర ఉన్న వెదురు వాటితోనే కానీ ఆ కాలు కదపకుండా ఉండేలాగా స్టేబుల్గా ఉండే ప్రయత్నం చేయాలి. ఇంకొకటి, చాలా వరకు ప్రమాదాల్లో హెడ్ ఇంజరీ జరుగుతుందండి. హెడ్ ఇంజరీ జరగడం, ఇలాంటి సీరియస్ ఇంజరీస్ జరిగేటప్పుడు నెక్ కూడా మనకు దెబ్బ తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఆ హెడ్ ఇంజరీస్ జరిగినప్పుడు ఫస్ట్ వెంటనే నెక్ మూమెంట్ లేకుండా చూసుకోవాలి, నెక్ కూడా స్టేబిలైజ్ చేసుకోవాలి. సో అలా కండిషన్ అలా చేసుకోవడం వల్ల ఒకవేళ ప్రాణం సేవ్ అయిన తర్వాత కూడా నెక్ మనము ఎక్కువగా రొటేట్ చేయడం వల్ల అతను లైఫ్ లాంగ్ పెరాలసిస్ మీదకి వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి నెక్ కూడా ధ్యాస ఇవ్వాలి. సర్వైకల్ ఇంజరీ కూడా మనం యాంటిసిపేట్ చేసి పెట్టాలి. ఒకవేళ తెగి రక్తస్రావం అవుతున్న పేషెంట్కి ఇమ్మీడియట్గా బ్లడ్ ప్రొడక్ట్స్ ఇవ్వాలి. ఇంకా ఐవీ ఫ్లూయిడ్స్ కూడా అగ్రెసివ్గా ఇవ్వాల్సి ఉంటుంది. నియర్లీ 1 లీటర్ వరకు ఇప్పుడు ఇవ్వాలి. ముందు 2 లీటర్స్ అనేవాళ్ళు, 1 లీటర్ వరకు ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. ఆ రక్తం మళ్ళీ ఎక్కించడానికి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నియర్గా బ్లడ్ అవైలబిలిటీ ఉన్న సెంటర్స్కి తరలించడం చాలా ఉత్తమం. లేదంటే అంబులెన్స్లో కూడా ఈ రక్తానికి సప్లిమెంట్గా ఇచ్చే మెడిసిన్స్ ఉంటాయి, ఐవీ ఫ్లూయిడ్స్, సలైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎక్కిస్తూ తీసుకురావాల్సి ఉంటుంది హాస్పిటల్కి.
ఓకే. అలాగే ఈ మధ్య ఎక్కువగా ఫిట్స్ పేషెంట్స్ని కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు చేయాల్సిందేంటి, చేయకూడదేంటి?
జనరల్గా ఫిట్స్ వస్తున్నప్పుడు పేషెంట్ని గట్టిగా పట్టుకుని అదవడానికి ట్రై చేస్తుంటారు. వాళ్ళకి ఇన్వాలంటరీ మూమెంట్స్ వస్తుంటాయి, చాలా అగ్రెసివ్గా ఉంటుందన్నమాట ఆ మూమెంట్స్. మనం బలవంతంగా దాన్ని స్టాప్ చేయాలని చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళలో ఆ ఎముకలు కూడా విరిగిపోవచ్చు, వాళ్ళతో ఆ సమస్యలు కూడా ఎక్కువగా ప్రాబ్లమేటిక్గా ఉంటాయి. ఇంకా మెటల్స్ ఇవన్నీ పెడితే స్టాప్ అవుతుంది అంటారు, అలా కాదు. ఆ బ్రెయిన్లో ఆ సిగ్నల్స్ ఎంత ఇంటెన్స్గా ఉంటే అంత డ్యూరేషన్ వరకు ఆ డెఫినెట్గా బాడీ అంతా అలాంటి షివరింగ్స్, అలాంటి మూమెంట్స్ ఉంటాయి, టోనిక్ క్లోనిక్ మూమెంట్స్ ఉంటాయి. ఆ మూమెంట్స్ని మనము ఇమ్మీడియట్గా మనం గట్టిగా అదిం పెట్టి కానీ ఇట్లా చేస్తే కానీ తగ్గుతాయి అనుకోవడం భ్రమ. స్పూన్స్ కానీ ఇవి కానీ పెట్టాలంటే అది కూడా కరెక్ట్ కాదు, నోట్లో పెట్టడం అన్నీ కూడా కరెక్ట్ కాదు. ఆయన ఇమ్మీడియట్గా కుదిరితే లెఫ్ట్ సైడ్న లెఫ్ట్ పక్కకి, ఎడమ పక్కకి కొద్దిగా టర్న్ చేసి పెట్టాలి. ఎందుకంటే ఏమైనా సెలైవా ఏమైనా ఉంది, వామిటింగ్ మెటీరియల్ ఉంది, ఇవంతా కూడా ఎయిర్వేని చోక్ చేసే ప్రమాదం ఉంది. వీళ్ళలో ఆక్సిజన్ ఆడదు, గాలి ఆడదు. కాబట్టి కానీ వాళ్ళ లెఫ్ట్ సైడ్గా తిప్పి పెట్టడం వల్ల సెలైవా అంతా డ్రూల్ అయిపోతుంది. మనం ఎయిర్వే ప్రొటెక్షన్ చేయాలి వాళ్ళకి. ఎయిర్వే ఈ సీజర్స్, ఈ ఫిట్స్ అనేవి ఒక సీజర్, సింగిల్ సీజర్స్ ఉంటాయి కొంతమందిలో. ఆ తర్వాత చాలా వరకు గ్యాప్ ఉండి మళ్ళీ కంప్లీట్గా కాన్షియస్ అయ్యి మళ్ళీ బయట నార్మల్ అవుతారు. ఈ కాన్షియస్ అయ్యే లోపల ఫస్ట్ ఉన్న ఈ పీరియడ్ని ఏమంటారంటే ఈ కాస్త సెమీకోమా స్టేజ్లో ఉంటారు వీళ్ళు, మగతగా ఉంటారు. ఈ టైంలో వాళ్ళకు నీళ్లు తాగిపించడము, లేకుంటే ఏమైనా తినిపించడము ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా కాన్షియస్గా ఉన్నప్పుడు, అన్కాన్షియస్ అంటే కంప్లీట్ కాన్షియస్నెస్లో లేనప్పుడు వాళ్ళకి ఇక్కడ గ్యాగ్ రిఫ్లెక్స్ అనేది మేనేజ్ చేయలేరు. అంటే మనం తీసుకునే నీళ్లు ఏమైనా తిండి ఇవన్నీ కూడా లంగ్స్లో వెళ్ళే ప్రమాదం ఉంది.
ఈ శ్వాసన మార్గం ద్వారా లంగ్స్లో వెళ్ళే స్లిప్ అయ్యే ప్రమాదం ఉంది. సో అలాంటప్పుడు నీళ్లు ఇట్లాంటివి ఇవ్వకూడదు. ఎయిర్వే చోకింగ్ జరుగుతుంది, గాలి అవసరం ఎక్కువ అవుతుంది వాళ్ళకి. సో వాళ్ళని కంఫర్టబుల్గా ఒక లెఫ్ట్ లేటరల్ పొజిషన్లో పడుకోబెట్టి ఈఆర్కి తీసుకురావాల్సి ఉంటుంది. కొంతమందిలో అగ్రెసివ్గా ఒకటికి మించి 5-10 సార్లు సీజర్స్ రావడము, అన్ఇంటరప్టెడ్లీ రావడము, ఈవెన్ ఫస్ట్ 5 మినిట్స్లో అన్నిటికంటే ఎక్కువ సార్లు రావడము, స్టాప్ కాకుండా రావడము, ఇలాంటి కండిషన్ని స్టేటస్ ఎపిలెప్టికస్ అంటారు. ఈ కండిషన్లో ఇమీడియట్గా పేషెంట్ని వెంటిలేటర్ మీద తీసుకొని ఆ స్కాన్స్ అవి చేసి రీజన్స్ అన్ని ఫైండ్ అవుట్ చేసి మెడికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే, thank you doctor గారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ముఖ్యంగా యాక్సిడెంట్స్లో కానీ, హార్ట్ అటాక్లో కానీ, అలాగే ఫిట్స్ రిలేటెడ్ కానీ, అలాగే విష పాయిజన్ అలాంటివి తీసుకున్నప్పుడు కానీ ఏం చేయాలి, చేయకూడదు, ఇలాంటి వాటి గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again. ఇది ఇవాళ్టి ప్రైమ్ Health. రేపటి ప్రైమ్ Health లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.